అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో అమ్మఒడి పథకం, అంటే గతంలో అమ్మఒడి అనమాట. గతంలో అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడికే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ cm Chandrababu Naidu గారు ఈ అమ్మఒడి పథకం స్థానంలో తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఈ అసెంబ్లీ బడ్జెట్లో కూడా మనకు 9,400 కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం పథకానికి అయితే కేటాయించారు. మరి ఈ పథకాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే వేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి మే నెలలో తప్పకుండా ఈ తల్లికి వందనం పథకాన్ని ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే మన cm Chandrababu Naidu గారు ఇద్దరు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి రావాలి అంటే, ఈ యొక్క డబ్బులు మనకు రావాలి అంటే ఒక తల్లికి మ్యాక్సిమం ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే ఒక్కొక్క మహిళకు కూడా ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. మరి ఇద్దరు పిల్లలకు కూడా 30,000 రూపాయలు అయితే వస్తాయి. మరి 30,000 రూపాయలు మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈలోపు మీరు ఈ తేదీలోపు ఇలా చేస్తేనే మీకు ఈ అమ్మఒడి పథకం ద్వారా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూడండి. అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తుంది, అలాగే ఎప్పటి నుంచి ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవాలి, మన cm Chandrababu Naidu గారు కూడా మనకు అదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇక ఆ విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలున్నా కూడా అందరి పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి దీనికి ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారు, అలాగే మహిళలు తల్లులు, వారి పిల్లల యొక్క తల్లులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మీరు ఈ తేదీలోపు ఇలా చేస్తేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అలాగే చాలామంది తల్లులు ఏంటంటే పిల్లలకు మనకు ఆధార్ కార్డులు అప్డేట్ చేయించడం లేదు. అంటే 5 సంవత్సరాల తర్వాత పిల్లలకు ఆధార్ అనేది అప్డేట్ చేయించాలి. చాలామంది తల్లులు ఏంటంటే ఆధార్ కార్డు తీసుకుని ఉంటారు చిన్నప్పుడు, మరి 5 సంవత్సరాలకు మనకు 1వ తరగతిలో చేర్పించుంటారు. తర్వాత మనకు స్కూల్కు వెళ్తూ ఉంటారు పిల్లలు. మరి ఆ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేయించాలి. 5 సంవత్సరాల తర్వాత వేలి ముద్రలు అన్నీ వేసి వారికి బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించాలన్నమాట. మరి ఈ యొక్క అప్డేషన్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏప్రిల్ నెలలో ప్రత్యేకంగా ఆధార్ క్యాంపులు అయితే పెడుతున్నారు గ్రామ వార్డు సచివాలయాల్లో. మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ పిల్లల్ని తీసుకుని ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు వేలి ముద్రలు అనేది అప్డేట్ అనేది చేయించాలి. మీరు ఇలా చేయించుకుంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం వస్తుందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు కూడా, తల్లులు కూడా వారి యొక్క ఆధార్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాలని చెప్పి మరొకసారి సిస్టమ్ చేసింది. మనకి నెల రోజుల సమయం అయితే ఉంది. మరి ఈ నెల 30 లోపు పూర్తిగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఈకేవైసీకి ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారు తప్పనిసరిగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాలి. అలాగే నేను చెప్పినట్లు ఆధార్ అప్డేషన్ అనేది చేయించుకోవాలి. తల్లి మరియు పిల్లలు ఇద్దరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు ఆధార్ కార్డుల అప్డేషన్ అనేది చేయించుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే కూడా, అంటే ఈ నెల 30వ తారీఖు లోపు మీరు తప్పకుండా ఈ యొక్క ఆధార్ అప్డేటు అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ జాబితాలో కనుక మీ పేరు ఉంటే ఈకేవైసీ ఈ రెండు కార్యక్రమాలు మీరు పూర్తి చేయాలి. ఇవి రెండు పూర్తి చేస్తేనే మీకు మే నెలలో అమ్మఒడి పథకం, తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. మరి మహిళలు ఈ యొక్క అప్డేట్స్ అనేవి రెండు కూడా తెలుసుకొని ఈ నెల 30 లోపు పూర్తి చేయండి. మరి రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే ఇప్పటికే బడ్జెట్లో డబ్బులు అనేది కేటాయించారు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కనుక ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తే మీరు అందరూ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలంటే ఏ జిరాక్స్లు ఉండాలనేది చూస్తే ముఖ్యంగా ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకుని ఉండాలి. రేషన్ కార్డులో మీరు ఎంతమంది ఉంటారు మీ పిల్లలు కానీ, ఇక్కడ చాలామందికి ఏంటంటే నేను అందుకనే ఆధార్ అప్డేట్ గురించి చెప్పాను. ఇక్కడ ఆధార్ అప్డేట్ చేసుకుంది ఇక్కడ రేషన్ కార్డు ఈకేవైసీ మీరు చేసుకోలేరు. అది పిల్లలకు మాత్రమే, అంటే 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు పేరెంటల్ అథెంటికేషన్ అవసరం. అంటే పేరెంట్స్ వేలిముద్ర వేస్తే సరిపోతుంది ఈకేవైసీలో. మరి 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకు మాత్రం వారి ఫస్ట్ ముందుగా మీరు ఏంటంటే వాళ్ళ వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించాలి. ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోవాలంటే వాళ్ళు అక్కడ మీకు ఫామ్ ఇస్తారు, అది రాసి మీరు ఇస్తే మీకు వేలిముద్రలు అనేవి అప్డేట్ చేస్తారనమాట. బయోమెట్రిక్ అప్డేషన్ అనేది ముందుగా చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ విధంగా మీ పిల్లల దగ్గర చేయించాలి. తర్వాత మీ పిల్లలను రేషన్ దుకాణానికి తీసుకువెళ్ళి అక్కడ డీలర్ లాగిన్లో ఈ పాస్ మిషన్లో మీ పిల్లల వేలిముద్రలు వేస్తే ఈకేవైసీ అనేది అక్కడ పూర్తి అయిపోతుందన్నమాట. మరి ఈ విధంగా ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఖచ్చితంగా 30 తారీఖు లోపు పూర్తి చేసుకోవాలని మరొకసారి సిస్టమ్ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి. అలాగే తల్లి పిల్లల ఇద్దరి ఆధార్ కార్డులు అప్డేట్ అయ్యి తప్పకుండా ఉండాలి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్, ప్రతి తల్లికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి. ఈ బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ప్రతి తల్లికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది అవసరం. అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడగొచ్చు. కాబట్టి మీరు ఈ 4 రకాల ప్రూఫ్స్ మీరు తప్పనిసరిగా రెడీగా పెట్టుకుని ఉండాలి. రేషన్ కార్డు, మీ పిల్లలవి, మీవి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు, ఇవి 3 ఖచ్చితంగా ఉండాలి. ఈ 3 ప్రూఫ్స్, ఈ 3 జిరాక్స్లు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి ఈ పథకం వచ్చినట్టే అనమాట. కానీ తప్పకుండా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ప్రత్యేకంగా ఆధార్ క్యాంపులు అయితే ప్రవేశపెట్టింది ఏపీ ప్రభుత్వం. మరి ఆధార్ క్యాంపుల్లో పాల్గొని మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేయించుకోండి. మీకు తప్పనిసరిగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు కేబినెట్ మీటింగ్లో. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే కనుక మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. తర్వాత మనం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకుంటే మే నెలలో ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లికి మనకు ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలను మీకు నేరుగా జమ చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి దాని ద్వారా మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఈ విషయాలను గమనించాలి. ఇంకొకటి ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, చాలామంది తల్లులు మనకు అంటే బయటకు వెళ్ళారు పనులు చేసుకోవడానికి, వారు వెళ్ళారనమాట. అటువంటి తల్లుల పిల్లలు ఏంటంటే వాళ్ళు వాళ్ళ నానమ్మ దగ్గర అమ్మమ్మ దగ్గర ఉంటారు. మరి గార్డియన్గా వారి ఆధార్, ఆ గతంలో నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, గతంలో వారు ఎట్లంటే గార్డియన్గా తల్లిని కాకుండా వాళ్ళ గార్డియన్ మనకు తల్లి స్థానంలో గార్డియన్గా వాళ్ళ అమ్మమ్మనో నాన్నమ్మ ఆధార్ కార్డు మీరు ఎంటర్ చేసుకుంటే కనుక అప్లై చేసుకునేటప్పుడు మీకు ఇబ్బంది రాకుండా డబ్బులు అయితే వస్తాయి. అంటే వాళ్ళు గల్ఫ్ వెళ్ళి ఉంటారు, అక్కడ నుంచి రాలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారి కోసం మరి ఒకవేళ వచ్చి మీరు కనుక ఆధార్ అప్డేట్ కనుక చేయించేసి ఈకేవైసీ అన్నీ కూడా పూర్తి చేసుకుని పోతే మీ ఆధార్ కార్డు ఇవ్వచ్చు. అంటే వారి తల్లి ఆధార్ కార్డు, వారి తల్లి బ్యాంక్ అకౌంట్ ఇస్తే డబ్బులు అయితే పడతాయన్నమాట. లేదు వీలు కాదనుకుంటే వారు ఎవరైతే పిల్లలు మీరు ఎవరి దగ్గర ఉంటారో వాళ్ళని గార్డియన్గా పెట్టి వారి ఆధార్ కార్డు వారి బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇక దీనికి సంబంధించి రేపు పూర్తి విధి విధానాలు అయితే విడుదలవుతాయి. తర్వాత మీకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. తప్పకుండా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీ derangula Mahesh ఛానల్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మర్చిపోకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని, మరి ఈ పథకాల ద్వారా మీకు ఎప్పటికప్పుడు మేలు జరుగుతుందని కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.